Hello guys, welcome back to Luckynari YouTube channel అండి. అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి మహారాష్ట్ర స్పెషల్ డిష్ అండి, మట్కీ ఫ్రై అనమాట. సో ఇది టూ యమ్మీగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి, చాలా ప్రోటీన్స్ ఇస్తుంది ఇది. ఈ రెసిపీ చపాతీలో కానీ రోటీల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మట్కీని మీరు నార్మల్గా బాయిల్ చేసేసుకొని వాటిని సలాడ్లో కూడా తినచ్చండి. ఎవరైతే డైట్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం లేకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get start the video. మీకు మార్కెట్లో మొలకొచ్చిన మట్కి అనేది ఈజీగా అవైలబుల్గా దొరుకుతుందండి. సో నేను ముందుకు ఒక హోల్ ట్రే తీసుకున్నాను. దాంట్లో 250 గ్రామ్స్ అనేది మట్కి యాడ్ చేసేసాను. అదేనండి మొలకలు. సో నేను 500 గ్రామ్స్ అనేది తీసుకున్నాను. వాటిని ఇప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకుందాం ఒకసారి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము ఒక కుక్కర్ అనేది తీసుకుందాము. కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మట్కీని యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకొని 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేస్తే సరిపోతుంది. మన స్టవ్ కట్టేసి వాటిని ఒక ట్రే తీసేసుకొని వాటిలోకి వాటర్ అంతా వడకట్టేసుకుందాము. హోల్డ్ ట్రే అనేది తీసుకున్నానండి. వాటిల్లో అయితే ఈజీగా నీళ్ళన్నీ ఇంకిపోతాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుందామండి. కడాయి పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలని యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకుందామండి. నేనైతే ఒక 3 పచ్చిమిర్చి అనేది కట్ చేసి పెట్టుకున్నాను 2 స్లైసెస్గా. పచ్చిమిర్చి కొంచెం చిటుపట్లాడిన తర్వాత ఆనియన్స్ అనేది యాడ్ చేసేసుకుందాము. నేను ఒకే ఒక్క ఆనియన్ అనేది తీసుకున్నానండి. వాటిని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి చిన్నగా కన్నా కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలబెట్టేసేద్దాము. చూసారు కదా, మంచిగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వాటిల్లోకి టమాటాస్ని యాడ్ చేసేసుకుందాము. నేనైతే 2 టమాటాస్ అనేది తీసుకున్నానండి. వాటిని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒకసారి గరిటెతో మిక్స్ అయ్యేలాగా కలబెట్టేసేద్దాము. వాటిల్లోకి కొంచెం చిటికెడంత పసుపు యాడ్ చేసేసుకున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఒకసారి గరిటె కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము కారం యాడ్ చేసుకుందామండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నానండి. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి నాకు హాఫ్ టేబుల్ స్పూన్ కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో మంచిగా కలబెట్టేసేద్దాము. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలాలండి. అప్పుడే మీకు టమాటా అనేది ప్రాపర్గా కుక్ అయినట్టండి. చూసారు కదా, టమాటా అనేది ప్రాపర్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ ధనియా మసాలా అనేది యాడ్ చేసేసుకుందాము.
ఒకసారి గరిటెతో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలబెట్టేసేద్దాము. గరిటెతో కలబెట్టేసిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మటికి అంతా ఇప్పుడు యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలబెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయండి, మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో మంచిగా కలపెట్టేసేద్దాము. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా ఇంకిపోయిందండి, మొత్తం ప్రాపర్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూద్దామండి, ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా అని చెప్పేసి. నాకైతే ప్రాపర్గా సరిపోయిందండి, ప్రాపర్గా కుక్ అయింది కూడా. మీరు కావాలి అంటే ఒక స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి పైనే. టేస్ట్ అయితే నాకైతే సూపర్గా వచ్చేసింది. ఈ ఫ్రై అనేది నాకు ప్రాపర్గా ప్రిపేర్ అయిపోయిందండి. అంతేనండి, చూసేసారు కదా నాతో పాటు మీరు కూడా ఈ రెసిపీ ఎలా చేయాలో అని చెప్పేసి. చాలా టేస్టీగా టు యమ్మీగా కూడా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. హెల్త్కి అయితే చాలా మంచిది. వీక్లీ ఖచ్చితంగా తీసుకోవాల్సిన రెసిపీ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel. మీకు ఏదైనా డిఫరెంట్గా రెసిపీ కావాలి అంటే నాకు కామెంట్లో చెప్పండి, డెఫినెట్గా నేను ట్రై చేస్తాను చేయడానికి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో నాకు అది కూడా కామెంట్లో చెప్పండి. సీ you on next vlog అండి. బాయ్.